ఓం నమ శివాయశ్రీ శుభకృతనామ సంవత్సర మాఘమాస మాస మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ గౌరీ సమేత పశుపతినాథ స్వామి దేవాలయం వల్లభాపురం గ్రామం నందు ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం ఐదు గంటల నుండి స్వామివారికి సుప్రభాత సేవ గణపతి పూజ పుణ్యాహవాచనము మరియు మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు పంచామృత సహిత అభిషేక కార్యక్రమాలు అర్చనలు నిర్వహించడం జరుగుతున్నది భక్తులు గ్రామస్థులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క స్వామివారి మొక్కులు చెల్లించుకొని పంచామృత రుద్రాభిషేకాలు చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఈ యొక్క కార్యక్రమాలు సాయంకాలం వరకు అభిషేకంలో రాత్రి ఏడు గంటల నలభై నిమిషాలకు శివపర్వతుల కళ్యాణ కార్యక్రమము అత్యంత విశేషమైనటువంటి లింగోద్భవ కాల సమయము రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ కాల సమయంలో విశేషమైనటువంటి పంచామృత అభిషేక కార్యక్రమాలు కూడా నిర్వహించబడుతున్నాయి కావున ఈ యొక్క మహాశివరాత్రి సందర్భంగా అత్యంత విశిష్టమైనటువంటి పర్వదినం కాబట్టి ఈ స్వామివారి పూజా కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఆ గౌరీ సమేత స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రుడు కాగలను చేస్తున్నాము అలాగే పశుపతినాథ స్వామి వారు ఈ పేరు మీద ఈ గ్రామంలో వెళ్ళడం అనేది చాలా అదృష్టకర విషయము ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క శివాలయం రెండవది నేపాల్ దగ్గర స్వామి మందిరం ఉన్నది మళ్ళీ మన హన్మకొండ జిల్లా ఈ వల్లభాపురం గ్రామంలోనే ఆ పశుపతినాథ స్వామి వారి యొక్క పేరుతో ఇక్కడ పరమేశ్వరుడు వెలిసి ఉండడం అనేది అత్యంత చాలా గొప్ప విషయంగా భావించాలి ఈ యొక్క